Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన ఏ స్టోరీ అయినా కూడా యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళ మీద తీవ్రంగా యాక్షన్ తీసుకోబడుతుంది. దయచేసి ఫ్రెండ్స్, అలాంటి పనులు చేయకండి. ఆయన కేవలం మా ఛానల్కి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆయన స్టోరీస్కి సంబంధించి ఇంకే పర్మిషన్ని ఏ ఛానల్కి కూడా ఇవ్వలేదు. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఆయన స్టోరీస్ని మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట తొమ్మిదవ భాగం. బావా బావా, నా అల్లుడు వచ్చేశాడా అంటూ లోపలికి వచ్చారు రాజారావు కుటుంబం. అంజు, ఎలా ఉన్నావే? తన కడుపు మీద చేయి పెట్టి నా అల్లుడు ఏమంటున్నాడు? నవ్వుతూ, ఎలా ఉన్నావత్తయ్యా? లో బాగున్నాను. అంజు బావేడి అంటూ వచ్చింది స్వర్ణ కూడా. లోపలున్నాడు. సరే ఉండు, వాడిని ఒకసారి పలకరించొస్తానంటూ లోపలికెళ్లారు వీళ్ళు. ఏంటి రాజారావు, వాళ్ళు వస్తున్నారని మీకెవరు చెప్పారు? అప్పుడే వచ్చేశారు. ఎవరు చెప్పలేదు బావా, నువ్వు ధ్వజస్తంభం నిలబెడుతున్నావని తెలిసి వచ్చేశాం. ఇక్కడ చూస్తేనేమో అందరూ వచ్చున్నారు. నిద్రలో ఉన్న అర్జున్ తన చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని మరీ పడుకోగానే కన్నీళ్లతో నవ్వుతూ తన మెడ చుట్టూ చేతులేసి కళ్ళు మూసుకుంది అమృత. అర్జున్ అంటూ లోపలికి రాబోయిన జయ స్వర్ణ ఇద్దరు ఒకరి కౌగిట్లో ఒకరు ఒదిగి నిద్రపోతున్న అర్జున్ అమృతలను చూసి అమ్మా బావా అంటుంటే, ఒసే అమృత, ఏం మాయ చేస్తున్నావే అందర్నీ? మొన్నటిదాకా నిన్ను చూస్తూనే అసహించుకునేవాడు ఈరోజు నిన్ను వదలకుండా పట్టుకున్నాడు. అమ్మా, బావ నా పక్కన కదా ఉండాలి. ఖచ్చితంగా నువ్వే ఉంటావే, దీన్నేం చేస్తానో చూస్తూ ఉండు అనుకుంటూ స్వర్ణం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది జయ. సాయంత్రం మెలకువ వచ్చిన అమృతకి ప్రశాంతంగా నిద్రపోతున్న అర్జున్ని చూడగానే రిలాక్స్డ్గా అనిపించింది. తను డిస్టర్బ్ అవ్వకుండా చిన్నగా నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. తనేం చేస్తుందో తెలుస్తున్న టైర్డ్నెస్ వల్ల కళ్ళు తెరవలేక పక్కకి తిరిగి నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. అమ్మో, హరీష్ గారికి ఫోన్ చేసి ఒక వారం రోజులు రావట్లేదని చెప్పాలి అనుకుంటూ ఎవ్వరూ చూడకుండా వెనక వరండాలోకి వెళ్ళి కాల్ చేయగానే, హలో అమ్ము, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎప్పుడొస్తావు, అసలు ఎక్కడికి వెళ్ళావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు హరీష్. సార్, అది నేను అర్జెంటుగా ఊరికి రావాల్సి వచ్చింది, ఒక వారం రోజులు ఆఫీస్కి రాలేను. షాక్గా, ఏంటి వన్ వీకా? అవును సార్, అర్జెంట్ వర్క్. నీకెవరు లేరని చెప్పావు కదా, ఇప్పుడు అక్కడెవరున్నారని వెళ్తావు? అంటే సార్, మా దూర బంధువులున్నారు, వాళ్ళ దగ్గరికే వచ్చాను. ప్లీజ్ సార్, ఒక్క వారం రోజులు లీవ్ ఇవ్వండి, ఇంకెప్పుడు లీవ్ తీసుకోను. అది కాదమృత, నేను నీకు ఫోన్ దూరంగా పెట్టుకుని, హలో హలో సార్, ఇక్కడ సిగ్నల్స్ సరిగా ఉండవు, ఇక ఉంటాను, ఈ ఒక్కసారికి లీవ్ శాంక్షన్ చేయండి అంటూనే టక్కుమని పెట్టేసి స్విచ్ ఆఫ్ చేసేసింది. అప్పటికీ కిటికీ దగ్గర నిలబడి అమ్ము చెప్తున్న మాటలు ఫోన్ దూరంగా పెట్టి సిగ్నల్స్ దొరకటం దొరకనట్టు తను చేస్తున్న చేష్టలు అన్నీ చూస్తున్న అర్జున్ నవ్వుతూ దీని తిక్క పనులు అనుకుని నవ్వుకున్నాడు.
అర్జున్ ఎలా ఉన్నావురా, ఎన్ని రోజులయ్యిందో నిన్ను చూసి అంటుంటే, ఎలా ఉన్నావు బావా, నిన్ను చూడాలని వెయ్యి కలతో ఎదురు చూస్తున్నాను తెలుసా అంది స్వర్ణ కూడా. సీరియస్గా వాళ్ళిద్దరి వైపు చూస్తుంటే తన ఇంట్లో ఆ రోజు వాళ్ళు చేసిన వెధవ పని గుర్తురాగానే కోపంతో పిడికిళ్ళు బిగించుకుంటున్నాయి అర్జున్కి. తడబడుతూ, నీ మరదలు ఆ రోజేదో నీ మీదున్న ప్రేమతో తొందరపడిందిరా, దాన్ని మనసులో పెట్టుకోకు అని బతిమాలినట్టుగా చెప్పింది. మనసులో పెట్టుకోవడానికి ఏముందిలే అత్త, అనవసరమైన మనుషుల్ని అనవసరమైన విషయాన్ని ఆ క్షణంలోనే మర్చిపోవడం నాకు అలవాటు. అంటే ఏంటి బావా, నేను నీకు అనవసరమైన దాన్నా లేక అవసరమైన దానివా? నువ్వు చేసిన పని ఇప్పుడు తలుచుకున్నా నీ పీక పిసికి చంపాలనిపిస్తుంది నాకు. క్షమించు బావా, నువ్వెక్కడ నన్ను వద్దంటావోనని, అందుకని పక్కలోకొస్తే నిన్ను పెళ్లి చేసుకుంటాననుకున్నావా? అదేంట్రా అలా అంటావు, ఆస్ట్రేలియా నుండి వచ్చిన తర్వాత దాన్ని పెళ్లి చేసుకుంటానన్నావుగా. అది అప్పుడు, ఇప్పుడు మాత్రం జీవితంలో దాని మొహం కూడా చూడాలనుకోవట్లేదు. అది కాదురా, ఇంకొక మాట మాట్లాడావంటే మేనత్తవని కూడా చూడను. నువ్వు ఆ రోజు ఏం చేయాలనుకున్నావో మా నాన్నకి చెప్తాను. అమ్మో, అన్నయ్యకి తెలిస్తే నన్ను చంపేస్తాడు. కాబట్టి మా ఇద్దరికి పెళ్ళి అనేది మర్చిపోయి దానికి తొందరగా మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి. నీ మీద వెయ్యి ఆశలు పెట్టుకుందిరా స్వర్ణ. ఏ స్వర్ణ, ఏ రోజైనా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని చెప్పానా? లేదని అడ్డంగా తలూపింది. మరి నా మీద ఆశలు పెట్టుకోమని ఎవరు చెప్పారు? ఏడుస్తూ, అమ్మా నాన్న చిన్నప్పటి నుండి నువ్వే నా మొగుడని చెప్పారు బావా. చూసావా, తెలిసి తెలియని వయసులో మీకు నోటి నచ్చినట్లు పిల్లల ముందు వాగితే ఇదిగో ఇలానే తయారవుతారు అంటుంటే తలంచుకుంది జయ. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఒక మంచి సంబంధం చూడు. అది కూడా నీకు కుదరదు అంటే చెప్పు, దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత నాది. ఇంతలో అర్జున్కి వేడినీళ్లు బకెట్లో తీసుకొస్తూ వీళ్ళ మాటలు వింటున్న అమృత, ఏమైంది అర్జున్, అంత కోపంగా మాట్లాడుతున్నావేంటి? ఏం లేదులే, తొందరగా నీళ్లు తోడు, స్నానం చేయాలి, అసలే ఒళ్ళంతా కంపరంగా ఉంది అంటూ టవల్ తీసుకుని వెనుక వైపుకెళ్ళాడు. ఏంటి జయ నువ్వు చెప్పేది? అవునయ్యా, అమృత ఏదో మాయ చేసి అర్జున్ని తన కొంగుకి ముడేసుకున్నట్టే అనిపిస్తుంది. అయితే ఇప్పుడేం చేయాలి? స్వర్ణ పరిస్థితి ఏంటి? నా కూతురి ఆశల మీద నేను నీళ్లు చల్లుతానా? అమృత ఎలాంటిదో ఊరందరి ముందు నిలబెడితే ఇక జీవితంలో నా మేనల్లుడు దాని ముఖం చూడడు. అదే ఎలా జయా? ఎలా? నీ దగ్గర ఉన్న ఫోటోలన్నీ నీ అన్నకి చూపించునా నమ్మడు. దానికంటే ముందు నీ పీక పట్టుకుంటాడు. ఆ సంగతి నాకు తెలీదా? మా అన్నయ్యకి నా మీద కంటే ఆ దిక్కులేని దాని మీదే ప్రేమ ఎక్కువ. అందుకే నువ్వేం చేస్తావంటే ఈ ఫోటోలన్నీ కడిగించి ఒక వెయ్యి కాపీలు తీసుకురా. వెయ్యి కాపీలా? అన్నెందుకు జయా, డబ్బులు దండగా. అబ్బా, ఒక్కోసారి నీ పీనాసి బుద్ధితో చస్తున్నానయ్యా. రేపటి నుండి మా అన్నయ్య ఘనంగా ధ్వజస్తంభం నిలబెడుతున్నాడు. మా అన్నయ్య మీద అభిమానంతో ఊరి జనాలే కాకుండా చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా చాలామంది వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ ఈ ఫోటోలన్నీ పంచామంటే ఇంకేముంది, ఆ ఈ అమృత ఎలాంటిదో ఊరంతా తెలిసిపోతుంది. అర్జున్ విడాకులు ఇవ్వడానికి కారణం కూడా ఇది ఎవరితోనో తిరగడమే కాకుండా ఆస్ట్రేలియా కూడా వెళ్ళొచ్చిందని నేను ప్రచారం చేస్తా. అప్పుడు చూడు, అందరూ దీని ముఖాన ఉమ్మేస్తారు. అసలే దానికి మామ అన్నయ్య అంటే పంచప్రాణాలు.
దానివల్లే ఆయన పరువు పోవడంతో ఉరేసుకుని చస్తుంది. అప్పుడు ఏదో ఒకటి మాయ చేసి స్వర్ణని ఇంటి కోడల్ని చేసేయచ్చు. అబ్బబ్బబ్బబ్బా జయా, పొగడ్డం కాదు కానీ నువ్వు కానీ రాజకీయాల్లో ఉంటే చక్రం తిప్పేదానివి తెలుసా? సర్లేవయ్యా, వెయ్యి కాపులంటే మామూలు విషయం కాదు. తొందరగా వెళ్ళి ఆ పని చూడు. రేపట్లోగా అన్నీ అచ్చయిపోయి నా చేతిలో ఉండాలి. ఈ మాత్రం నా వెనుక నువ్వుంటే చూస్తూ ఉండు, దూసుకుపోతా అనుకుంటూ జయ ఫోన్లో ఉన్న ఫోటోలను చూసుకుంటూ వెళ్ళిపోయాడు రాజారావు. ఎరా సైదులు, దాన్ని చంపడం నీ వల్ల అవుతుందా లేదా? ఇంకెవరికైనా చెప్పమంటావా అని కేకలేస్తున్నాడు చలపతి. లేదయ్య గారు, ఈసారి ఎలాగైనా దాన్ని చంపే తీరుతాను. ప్రతిసారి ఇదే మాట చెప్తున్నావు. దాన్ని చంపాలని అన్ని ప్రయత్నాలు చేస్తున్నానయ్యా. పోయినసారి కూడా అర్ధరాత్రి అయితే ఎవరు ఉండరని దాన్ని రోడ్డు మీద చంపబోతే ఆ అర్జున్ శ్రీకృష్ణుడిలా ప్రత్యక్షమయ్యాడు. ఈసారి మాత్రం అలా జరగనివ్వను. ఉత్సవాలు జరిగే మూడు రోజుల్లో దాన్ని చావు కబురు మీకు చేరవేస్తాను. ఎప్పుడో తెల్లారగానే లేచిన అమృత అలవాటుగా తన పనులన్నీ పూర్తి చేసుకుని పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటుంది. అరే అమ్ములు, అప్పుడే లేచేశావా? అప్పుడే ఏంటజ్జు, టైం చూసావా? ఆరైంది. మళ్ళీ గుళ్ళో పూజ కూడా ఉంది. నువ్వేంటి అప్పుడే లేచావు? కాసేపు రెస్ట్ తీసుకో. నువ్వు మాత్రం తెల్లవారుజామున లేచి ఇంటి పనంతా గొడ్డులా చేస్తావు. నన్ను మాత్రం పదింటి దాకా పడుకోమంటావా? నువ్వంటే కడుపుతో ఉన్నావు, నీకు నాకు పోలికేంటే, వెళ్ళి నిద్రపో. ఏమక్కర్లేదు, నేను స్నానం చేసి రెడీ అవుతాను, గుడి దగ్గరికి రావాలిగా. సరే అయితే వెళ్ళి స్నానం చేయి. అప్పుడే లోపలికి వస్తున్నా చుక్కమ్మ, అమ్మాయి గారు ఎలా ఉన్నారు? బాగున్నాను చుక్కమ్మ, పాలు తీస్తున్నావా? అవునమ్మా, మా బావకి ముందు పచ్చిపాలు పక్కన పెట్టేయి. ఏంటమ్మా, చిన్నప్పుడు ఎప్పుడూ అర్జున్ బాబుని పాలు తాగనిచ్చేదానివే కాదు. అదంటే చిన్నప్పుడులే, ముందు నువ్వు ఎక్కువగానే వాడికి పాలు కొంచెం పక్కన పెట్టు. సరేనమ్మా అని ముసిముసిగా నవ్వుకుంటూ పెద్ద ముంత నిండా పాలు పక్కన పెట్టేసింది చుక్కమ్మ. అర్జున్ బయటికి రాగానే తన ముందు పాలముంత పెట్టి తలొంచుకొని నిలబడింది అమృత. ఏంటన్నట్టు తల్ కళ్ళెగరేశాడు. పచ్చిపాలు నీకిష్టం కదా అని నసుగుతుంటే అప్పుడే లోపలి నుండి నిద్ర కళ్ళతో బయటకొచ్చిన ఆనంద్, ఏంటమ్మా పొద్దు పొద్దున్నే ముంత తీసుకొచ్చి వాడి ముందు పెట్టావు అంటూ పచ్చిపాలను చూసి, అరే పచ్చిపాలు ఇవెందుకు తీసుకొచ్చావు? మిగిలిన పాలన్నీ పెద్ద బిందెలో తీసుకొస్తున్న చుక్కమ్మ, చిన్నప్పటి నుండి అర్జున్ బాబుకు పచ్చిపాలంటే చాలా ఇష్టం బాబు, కానీ మా అమ్ములమ్మ మాత్రం ఎప్పుడూ తాగనిచ్చేదే కాదు. పెద్దయ్య గారి దగ్గర ఏదో ఒకటి చెప్పి అర్జున్ బాబుని ఇరికించేసేది. ఇప్పుడేమో మొగుడుగారి కోసం తనే స్వయంగా పచ్చిపాలు తీసుకొచ్చింది అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ని నవ్వుతూ చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆనంద్ కూడా. చుక్కమ్మ మాటలకు కళ్ళు మాత్రం పైకెత్తి అర్జున్ని చూసింది అమృత. సీరియస్గా తన వైపే చూస్తుంటే బాధగా అక్కడి నుండి వెనుతిరగబోయింది. తన చేయి పట్టుకుని ఆపి ముంత తీసుకుని తాగుతుంటే మెరుస్తున్న కళ్ళతో అర్జున్ వైపు చూసింది అమృత.
పాలన్నీ తాగి ఆఖరిగా మిగిలి వెన్నని చేత్తో తీసుకుని అమృత బుగ్గపూసి మీద పూసి I blink చేసి నవ్వుతూ వెళ్ళిపోతుంటే అర్జున్లో మార్పు కొట్టొచ్చినట్టు కనబడుతుంటే సిగ్గుతో కళ్ళి వాలిపోతూ కింది పెదవిని పంటి కింద నలుపుకుంటూ ఒక్క క్షణం కూడా అక్కడుండలేక పరుగున అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరినీ చూసిన జయ, సిగ్గు కాదే, ఇంకో గంటలో ఊరంతా ముందు తీరిగ్గా సిగ్గుపడదు కాని అని పళ్ళు నూరింది. తన గదిలోకి వెళ్ళగానే ఎంతకీ ఆగని గుండె సడికి ఒళ్ళంతా గాల్లో తేలుతున్నట్టుగా అనిపిస్తుంటే అద్దంలో తనని తను చూసుకుంటూ బుగ్గకి అంటిన వెన్నని తుడుచుకోబోయింది. ఎదురుగా అర్జున్ రూపం ప్రత్యక్షమై తన చేతిని మధ్యలోనే ఆపేశాడు. అర్జున్, ఏంటి తుడిచేస్తున్నావు? తన కొళ్ళలోకి చూడలేక తుడవద్దా? తుడవడానికి నేనున్నానుగా అంటూనే తనని దగ్గరికి లాక్కొని వెన్నకంటే కమ్మగా ఉండే ఈ చెక్కిళ్లను చేత్తో తుడిస్తే ఎలా అంటూనే తన పెదవులని ఆమె చెక్కిళ్లపై ఆంచి లిక్ చేస్తుంటే ఉలిక్కిపడి స్పృహలోకొచ్చింది అమృత. అయ్యో, ఇదంతా కలనా అనుకుంటూ బుగ్గ తుడుచుకుని నవ్వుకుంది. కళ్ళు మూసినా తెరిచినా అర్జున్ రూపం కళ్ల ముందు మెదిలి కలవర పెడుతుంటే తుల్లిపడుతున్న తుంటరి మనసు శరీరాన్ని ఒకచోట నిలబడనీయక ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అమలు, టైం ఎంతమ్మా అన్న రఘురామయ్య గొంతుకి వస్తున్నాను మామయ్య అంటూ పరుగులు పెట్టింది అమృత. ఒక్క అంజు తప్ప అందరూ గుడికి తీసుకెళ్లే వస్తువులన్నింటినీ చేత పట్టుకుని సకుటుంబ సపరివార సమేతంగా అన్నట్టు ఇంటి నుండి గుడికి బయలుదేరారు. ఖర్చుకు వెనకాడకుండా రఘురామయ్య అంగరంగ వైభవంగా ఉత్సవాలను ఏర్పాటు చేయడంతో గుడి మొత్తం కోలాహలంగా తయారైంది. ప్రత్యేకించి పెద్ద పెద్ద ఏనుగుల్ని కూడా ఉత్సవానికి తెప్పించడంతో వాటిని చూసిన అమృత ఆనందానికి హద్దే లేకుండా పోయింది. మావయ్య, ఏనుగులు వీటిని నువ్వే తెప్పించావా? అవునమ్మా, ఉత్సవాలు కదా, చూసేవాళ్ళకి బాగుంటాయని తెప్పించాను అని చెప్పి అందరూ మెట్లెక్కుతుంటే అమృత చూపు మాత్రం ఏనుగుల మీదే ఆగిపోయింది. ఎంత బాగున్నాయో అనుకుంటూ వాటి దగ్గరికి వెళ్ళి వాటిని పట్టుకోగానే గట్టిగా ఘీంకరించాయి. గట్టిగా అరుస్తూ రెండడుగులు వెనక్కి వెయ్యగానే తన చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు అర్జున్. కంగారుగా తల తిప్పి చూసి, బావా అది అరుస్తుంది. ఏమనదులే పద అంటూ దాని దగ్గరికి తీసుకెళ్తుంటే, వద్దు బావా, దానికి బాగా కోపంగా ఉన్నట్టుంది, మనం వెళ్ళిపోదాం పదా. మరేం పర్వాలేదు ఇలరా అంటూ ఏనుగు దగ్గరికి తీసుకెళ్లి అమృత చేతిలో ఉన్న పళ్ళెంలోని అరటి పండ్లని అమృత చేతికిచ్చి పెట్టిస్తుంటే, కొడుతుందేమో బావా. కొట్టదులేవే అంటూనే స్వయంగా ఏనుగు నోట్లో పెట్టించాడు. తృప్తిగా తిన్న ఏనుగు ఇద్దరి తల మీద తొండంతో దీవిస్తుంటే ఒళ్ళంతా పులకరించినట్టు అనిపించి పూర్తిగా అర్జున్ని అతుక్కున్నట్టుగా నిలబడింది అమృత. నచ్చిందా? బాగా నచ్చింది బావా అంటుంటే నవ్వుతూ తన తలను ఢీకొట్టి, పద లేటవుతుంది అంటూ బరువుగా ఉన్న తన చేతుల ప్లే ప్లేట్ని పట్టుకోబోతుంటే, నేను పట్టుకుంటా, పర్లేదులే అని నవ్వుతూ ఏదో మాట్లాడుతూ నడుస్తున్నాడు అర్జున్. వీళ్ళిద్దరినీ చూస్తున్న జయ, అమ్మో అమ్మో, నా అల్లుణ్ణి పూర్తిగా కొంగు కట్టేసుకుంది, ఇంతకీ నా మొగుడు ఎక్కడ చచ్చాడు, ఇంకా ఫోటోలు తీసుకురావట్లేదేంటి అనుకుంటుంటే వచ్చేశాను జయ అంటూ ప్రత్యక్షమయ్యాడు రాజారావు.
తెచ్చావా? ఆ ఇదిగో అంటూ పెద్ద పార్సిల్ ఇవ్వగానే త్వరగా పదవయ్యా అంటూ ఆ పార్సిల్ తీసుకుని గుడిలోకి వెళ్ళింది. వీళ్ళు వెళ్ళేసరికి దాదాపుగా అందరూ అక్కడే ఉన్నారు. అర్జునామృతలిద్దరూ జంటగా ధ్వజస్తంభానికి చేయాల్సిన పూజ అన్ని పూజలను దంపతులుగా కలిసి చేస్తుంటే వీళ్ళని చూస్తున్న రఘురామయ్య దంపతుల్లో ఆనంద బాష్పాలు కారుతున్నాయి. అర్జున్ అర్ధాంగికి అతన పక్కన కూర్చున్న అమృత ఆనందానికి హద్దే లేదు. మరోవైపు జయ రాజారావు ఇద్దరూ వాళ్ళ మొహాలు కనబడకుండా ఫోటోలన్నీ అక్కడ పూజలు చేస్తున్న అందరికీ పంచేశారు. బాబు అర్జున్, పూజ పూర్తయినట్టే. నీ చేత్తో మొదలుపెట్టి మీ కుటుంబ సభ్యులతో మొదలుపెట్టి ఈ ధ్వజస్తంభం పెట్టడానికి మొదటి అడుగును నువ్వే వేయి బాబు అనగానంటే సరేనంటూ లేచేవాడు కాస్త అప్పటికే అందరి చేతుల్లో ఉన్న ఫోటోలలో నుండి ఒక ఫోటో జారి అర్జున్ ఒళ్ళో పడ్డంతో దాన్ని చేతిలోకి తీసుకుని అలానే చూస్తుండిపోయాడు అర్జున్.